ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోతున్నారు సార్. ప్రతి ఎమ్మెల్యే కూడా మా పాఠశాల యొక్క పరిస్థితి, మా పాఠశాల కళాశాలకి 9 కోట్ల రూపాయలతో మా పాఠశాలని బాగు చేయడం జరిగింది సార్. 670 మంది విద్యార్థులకి bathrooms and CC roads, flood lights complete గా మేము ఏది అడిగినా కూడా కాదనకుండా వర్క్ చేయించడం జరిగింది sir. I really thank you so much, sir. ఎందుకంటే ఇక్కడ మా విద్యార్థులే సక్సెస్ సార్. ఇప్పుడు మా దగ్గర 2019లో విద్యను బోధించినటువంటి, విద్యను స్వీకరించినటువంటి విద్యార్థి ఇప్పుడు మీకు మీ అందరి ముందు కూడా ఇక్కడ గన్మెన్ గా ఉన్నాడు సార్. ప్రేమ్దాస్ అనే అబ్బాయి సార్, మా స్టూడెంటే సార్. అక్కడ మేఘరాజ్ అనే అబ్బాయి ఉన్నాడు సార్. ఆ అబ్బాయి కూడా గన్మెన్ గా మీకు పనిచేస్తున్నారు సార్. ఆ ఇద్దరు కూడా మా పాఠశాల విద్యార్థులే సార్. మాకు చాలా గర్వకారణంగా ఉంది సార్. మీరున్నారంటే ఖచ్చితంగా మీరు హెల్త్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నట్టు లేదు సార్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నట్టు ఉంది sir. Really sir, thank you so much sir. ఇప్పుడే కాకుండా మున్ముందు కూడా ఆందోల్ని రాష్ట్ర స్థాయిలో ముగిస్తున్నాను sir. Thank you so much, sir.